హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగున్నారని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా. ఈరోజు వచ్చేసి మన వంట వంకాయ పప్పు. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. దాంట్లో కావాల్సినవి వంకాయలు, పచ్చిమిర్చి, టమోటా, 2 టమాటాలు సరిపోతాయండి. కొంచెం చింతపండు, అరపావు కందిబ్యాలు. ఇవి చేనులో పండినటువంటి, అందుకే అట్లా ఉన్నాయి. వాటరు 2-3 సార్లు శుభ్రం చేయాలా కందిబ్యాలు. తర్వాత పసుపు అన్నీ కోసి వేయాలండి. కడిగి వంకాయలు ఉప్పులో కడగాలండి, లేకపోతే చేదు వస్తుంది పప్పు. వంకాయ, పచ్చిమిర్చి, చింతపండు, కందిబ్యాలు, నీళ్ళు తగినన్ని వేసుకోవాలండి. చూడండి, చింతపండు చాలేదు, మళ్ళీ వేస్తున్నా. కొంచెం పసుపు, అది కొంచెం పాత పసుపు అండి, అందుకు కొంచెం ఎక్కువ వేసినాను. తిరువాత గింజలు, కరివేపాకు, ఒట్టిమిరకాయ, తెల్లవాయలు. కుక్కర్కి పెట్టినానండి, ఉడికింది పప్పు. ముందే కోసి పెట్టుకుంటాను నేను ఉల్లిగడ్డ అందు తిరువాతకి, అందుకు ముందే చూపిస్తున్నానండి. చల్లగా అయిందా లేదా అని కుక్కర్ విజిల్ చూస్తున్నా. ఏదన్నా కొంచెం వేడిగా ఉంటే అది కూడా కాస్త చల్లగా అవుతుంది అట్లా పెడితే గంటతో. పప్పు మెత్తగా ఉడికిందండి, చూడండి పొగల్లేస్తుంది. మీ ఉప్పు దాంట్లోకి పప్పు గుత్తి 2 స్పూన్ల ఉప్పు. నాకైతే వంకాయ పప్పు చాలా ఇష్టం అండి. చాలామంది ఎవరైనా వంకాయ పప్పు ఇష్టపడని వాళ్ళంటూ ఎవరుండరు. మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. తర్వాత వేస్తున్నాను చూడండి, నా స్టైల్లో ఇలా చేస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి. వంకాయ పప్పు, వంకాయ పచ్చడి పూర్వకాలం నుంచి పెద్దలు బాగా చేస్తారండి. చూడండి, నూనె బాగా వేడెక్కింది, అందుకు బాగా వస్తుంది చూడండి, గరడాలుగా బాగా కాలింది. నేనైతే తిరువాత మాడుస్తానండి. తిరువాత మాడితేనే పప్పు బాగుండేది, టేస్ట్ వస్తుంది. కొంతమంది పచ్చి పచ్చిగానే వేసుకుంటారు, అలా ఉంటే పప్పు బాగుండదండి. తిరువాత మాడాలి. మా భాషలో తిరువాత అంటాము, మీరేమంటారో కామెంట్ చేయండి. పప్పు రెడీ అయింది ఫ్రెండ్స్. Okay, bye. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వంకాయ పప్పు చేసుకోవడం మర్చిపోవద్దండి. Bye bye friends.